మీ వయసు ఎంత అంటే మీరు ఆనందంగా ఉండే, అదే హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండేంత మినిమం 55, మాక్సిమం 55 అన్నట్టుగా యావరేజ్గా చెప్తున్నారు అనమాట. కాబట్టి మీరు అంటే ఎందుకు అలా చెప్తున్నాను, మనం డిసప్పాయింట్ అవ్వడానికి కాదు. మనం ధ్యానం చేసే వాళ్ళకి ఎప్పుడు ధ్యానం చేసే వాళ్ళు గుర్తుంచుకోండి, ఒకటి గుర్తుంచుకోవాలంటే ఆరోగ్యంగా ఆనందంగా కనీసం ఒక 100 సంవత్సరాలు, కనీసం 100 సంవత్సరాలు దాటిన తర్వాతే మనం చక్కగా మనము శరీరాన్ని వదిలి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఎలా వదిలి వెళ్ళిపోవాలి అన్న ఆ క్లారిటీ కూడా మనము అంటే మరణాలు ఎలాంటి రకాలు, ఓకే, ఆనందంగా వదిలి మరణము అంటే శరీరాన్ని వదిలి వెళ్ళిపోవడం అనేది అది గొప్పదన్నమాట. అది చాలా గొప్ప, మంచి లోకాలకు వెళ్ళడం కానీ ముక్తికి లభించడం కానీ అవన్నీ జరుగుతూ ఉంటుందన్నమాట. సో మనం జీవ సమాధి అవుతాం. అంటే బాడీలో మనం అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి టైము డేట్ అదంటే ఏ నెక్స్ట్ సండే నాడు 100 సంవత్సరాలు బతికిన తర్వాత నెక్స్ట్ సండే నాడు అందరిని పిలిచి, ఫ్రెండ్స్ అందరిని పిలిచి అదేంటి నేను ఇలా జీవ సమాధి అలా మెడిటేషన్ కూర్చుంటాను, అలానే ఉండిపోతాను, మీరు ఇక పైన సమాధి కట్టేసేయండి అని. అంటే 100 సంవత్సరాలు మినిమం 100 సంవత్సరాలు బతకాలి కూడా. ఎందుకంటే బతకకపోతే అది క్రైమ్ కూడా, సూసైడ్ అటెంప్ట్ అన్నట్టు గవర్నమెంట్ కూడా ఒప్పుకోవట్లేదు ఇప్పుడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే జీవ సమాధికి వెళ్తా అంటే ఓకే వెళ్ళనిచ్చారు, అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ మనకి ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ అవన్నీ కూడా అంటే 100 సంవత్సరాలు దాటకపోతే మీరు ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు అని ఒక క్లియర్ గా ఒకటి ఉంది. కాబట్టి మనం 100 సంవత్సరాలు జీవించి అలా చేయడం కానీ, లేకపోతే ఇంకా ఉన్నతమైన మరణం ఏమిటి అంటే మనం సశరీరంతో ఫిజికల్ బాడీ పైన ఎంత పట్టు సాధించాలంటే మనం ఈ శరీరంతో మనం మాయమైపోవాలంటే మాయమైపోయి ఇక్కడ డిజాల్వ్ అయిపోద్ది, కరిగిపోయి మాయమైపోద్ది. ఇక్కడ ఏ లోకంలో కావాలంటే ఆ లోకంలో అలా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఓకే, అలా అనమాట. సో అలాంటి గ్రిప్, అలాంటి మరణం పైన అంత పట్టు సాధించి అంత మాస్టరీ ఉండేట్టుగా మనం ప్రాక్టీస్ చేసుకుని అలా అలా వదిలి వెళ్ళిపోవడం.